నందమూరి తమన్ మొన్న Akhanda 2 రెండో పాటతో పర్లేదు అనిపించాడు. మొదటి పాటకు మాత్రం అఖండ వైబ్స్ ని తిరిగి తీసుకొచ్చాడు. సీక్వెల్లో కూడా అదే జోష్ ఉంటుందని తేల్చాడు. కాకపోతే Akhanda 2 రెండో పాట రెబల్ స్టార్ కోసం కంపోజ్ చేసిన the Raja Saab పాటకి కాంప్లిమెంట్స్ కంటే కామెంట్సే ఎక్కువ వచ్చాయి. అక్కడే Akhanda 2 పరిస్థితి ఏంటా అనుకుంటూ ఉంటే తాండవం బీజిఎమ్స్ పూనకాలు తెచ్చేలా ఉన్నాయన్న ఇద్దరి మాట మైండ్ బ్లాంక్ చేస్తోంది. అందులో తమన్ కూడా ఒకడు. ఎప్పటినుంచో నందమూరి తమన్గా మారిపోయిన ఈ మ్యూజిక్ డైరెక్టర్ ఇంటర్వెల్ బ్యాంగ్ మీద పేల్చిన బాంబు నందమూరి అభిమానుల్లో పూనకాలు తెప్పిస్తోంది. మరి Akhanda 2 interval మీద మాటల తూటా పేల్చిన మరో వ్యక్తి ఎవరు? ఇంటర్వెల్ బ్యాంగ్లో అంతగా ఏముండబోతోంది? లాస్ట్ 30 మినిట్స్ ఎందుకంత స్పెషల్? Have a look.
నటసింహం Balayya Akhanda sequel Akhanda 2 తాండవం ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో అన్న అంచనాల మధ్య ఫస్ట్ సాంగ్ పేలింది. టీజర్లానే ట్రైలర్ దుమ్ము దులిపింది. కాకపోతే జాజికాయ సాంగ్ విషయంలో తమన్ కాస్త డిసప్పాయింట్ చేశాడనే మాటే వినిపించింది. అంటే పాట బాలేదని కాదు, బాలయ్య తమన్ కాంబోలో పాటలంటే తూటాల్లా పేలాల్సిందే అనేంతగా అఖండ వీరసింహారెడ్డి పాటలతో అంచనాలు పెరిగాయి. సో హిట్ మూవీకి sequel, same combination, pan India ఎమోషన్కి mass come devotion add అయింది. ఇన్ని ఉన్న సినిమాలు పాటలు తూటాల్లా పేలాలి. మరీ ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ సౌండ్ రీసౌండ్ చేయాలి. అప్పుడు కథ, కథనం, పర్ఫార్మెన్స్కి సింక్ అయ్యేలా, జస్టిఫై చేసేలా ఫైనల్ అవుట్పుట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. అక్కడే నందమూరి తమన్ రోరింగ్ పెరగబోతుందా? Akhanda 2 ఇంటర్వెల్ బ్యాంగ్కి మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే అని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. సరే, తన మ్యూజిక్ మీద తనకు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉండటం తప్పే లేదు. కానీ బోయపాటి సీను మాత్రం అఖండను మించే మ్యూజిక్ Akhanda 2లో తమన్ ఇచ్చాడని తేల్చాడు. అఖండాకి 100 రెట్ల ఇంటెన్సిటీతో మ్యూజిక్ ఉండబోతోందట. ఫైనల్ అవుట్పుట్ చూసి ఫుల్ సాటిస్ఫై అయ్యాకే ఎలక్ట్రిఫైయింగ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని తేల్చాడు బోయపాటి సీను. ఇక బాలయ్య అయితే ఫస్ట్ కాపీ చూసే ఫిదా అయ్యాడట. ఇక ఈ సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ ఏ రేంజ్లో ఉంటుందో అంతకు 1000 రెట్లు క్లైమాక్స్ కిరాకుంటుందని తెలుస్తోంది. లాస్ట్ 30 మినిట్స్ బాలయ్య ఊచకోతకి తమన్ మ్యూజిక్ డామినేటింగ్గా ఉండబోతుందట. అందుకే ఇది నందమూరి బాలయ్య, నందమూరి తమన్ సినిమా అంటూ బోయపాటి చేస్తున్న హడావిడి హాట్ టాపిక్గా మారింది. ఏదో మీడియా ముందో సోషల్ మీడియాలోనో ఇలా పూనకాలు వచ్చినట్టు ప్రవర్తిస్తే వేరు. కానీ తోటి దర్శక రచయితలు టీంతో ఫైనల్ కాపీ చూశాక బోయపాటి తీన్మార్ వేసినంత పనిచేయటమే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.